హాయ్ my subscribers, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే ఈరోజు మీకు ఒక టూ టాపిక్స్ గురించి నేను చెప్తానన్నమాట. అవేంటంటే నేను చాలా వీడియోస్ చూస్తున్నాను కదా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ ఏంటంటే ఏదో ఒక వీడియో ఏదో ఒక వీడియో పెడుతూ వస్తున్నారు కదా. కానీ ఏంటంటే యూట్యూబ్కి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయండి. ఆ రూల్స్ ఏంటి, అసలు మనం ఎలా వీడియో పెట్టాలి ఏంటి అనేది మొత్తం నేను ఈరోజు మీకు వీడియోలో చెప్తాను. కాకపోతే ఇది చాలా చిన్న వీడియోనే, బట్ ఏంటంటే మీకు చాలా యూజ్ అయ్యే వీడియో అనమాట. ఇది షార్ట్ వీడియో అయినా చాలా యూజ్ అయ్యే వీడియో. బట్ ఏంటంటే షార్ట్స్లో పెట్టే అంత చిన్నదైతే కాదని నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనం ఎలా పడితే, ఇప్పుడు కొంతమందికి ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు. సో అలా అని అయ్యో వాయిస్ మాట్లాడడం కూడా నాకు భయం అండి, నేను మాట్లాడలేను, నేను కొంచెం షై ఫీల్ అవుతాను అనేసి వాయిస్ కూడా ఇవ్వకుండా వాళ్ళు చేసే కుకింగ్కో దేనికో దానికో మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నారు. షార్ట్స్లో మ్యూజిక్ యాడ్ చేస్తున్నారు. లాంగ్ వీడియోస్ అయితే అసలు స్టార్టే చేయట్లేదు. మరి అంటే భయం వేస్తుంది అనమాట, వాళ్ళకి ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు అండ్ వాయిస్ ఇవ్వడానికి భయం, ఎలా మాట్లాడతాను నేనేంటి, నా వాయిస్ ఎలా వస్తుంది అని భయపడుతూ ఇలా చేస్తున్నారనమాట. షార్ట్స్కి మొత్తం మ్యూజిక్ ఇచ్చేసేసి పెట్టేస్తున్నారనమాట. సో ఏంటంటే యూట్యూబ్ యూట్యూబ్ రూల్స్లో ఒక రూల్ ఉందండి. ఏంటంటే మన ఛానల్ monetization అవ్వాలంటే ఒకటి మనం ఫేస్ అన్నా చూపించాలి, లేదంటే మనం వాయిస్ అన్నా ఇవ్వాలి. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఫేస్ చూపించడం ఇష్టం లేదనుకో, మీరు ఖచ్చితంగా వీడియోకి మీ వాయిస్ ఇవ్వాలి. అలా మీరు ఫేస్ చూపించకుండా మీరు మన వాయిస్ ఇవ్వకుండా వీడియోస్ చేశారంటే అది monetization అవ్వదన్నమాట. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్లో ఉందన్నమాట ఇది. అట్లా ఆ రెండు ఆ రెండిట్లో ఏదైనా కానీ కంపల్సరీ ఇవ్వాలి. అలా కాకుండా మీరు ఫేస్ చూపించకుండా వాయిస్ ఇవ్వకుండా ఏదో ఒక వీడియోకి ఏదో ఒక సాంగ్ పెట్టేసి వీడియో పెట్టేశారంటే మీరు ఎంత కష్టపడ్డా కూడా మీ ఛానల్ monetization అవ్వదు. ఈ రూల్ అనేది చాలామందికి తెలియదండి. నేను చాలా వీడియోస్ చూశాను, చాలామంది వీడియోస్ చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఫేస్ అన్నా చూపించండి, ఫేస్ చూ ఫేస్ ఒక్కటే కాదు, మామూలుగా మీరు కనిపించండి వీడియోస్లో, ప్రాబ్లం ఏముంటుంది? ఎప్పుడైనా కానీ మనం కనిపిస్తూ వీడియోస్ చేసామంటేనే మన ఛానల్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంతేగాని మనం కనిపించకుండా వీడియోస్ చేస్తూ ఉంటే అంత గ్రోత్ ఉండదండి. ఇప్పుడు మనము ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే నువ్వు మంచిగా మాట్లాడాలి, నువ్వు మంచిగా చూ మన ఏదన్నా కానీ ఇప్పుడు ఏదన్నా పని చూపిస్తున్నా, ఏదన్నా వంట చూపిస్తున్నా, నువ్వు మంచిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నువ్వు మాట్లాడే మాటలు, నీ ఫేస్ ఎక్స్ప్రెస్, అది మనం చెప్తాం కదా చెప్పే విధానం, ఇవన్నిటిని బట్టి జనాలకి నచ్చుతుందనమాట. అంతేగాని నేను ఫేస్ చూపించను, నాకు షై ఫీల్ అవుతాను, నేను వాయిస్ అసలే ఇవ్వను అని అనుకున్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా వేస్ట్ అనమాట. సో ఇది ఒక రూల్ అయితే గుర్తుపెట్టుకోండి. మీరు వాయిస్ అన్నా ఇవ్వండి, మీ ఛానల్ ఆహ్, monetization అవ్వాలంటే మీరు ఫేస్ అన్నా చూయించి వీడియోస్ చేయండి. సో, ఇదైతే చాలా మందికి యూజ్ అయ్యే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసే వీడియోస్‌లో చాలామంది ఫేస్ చూయించట్లేదు, వాయిస్ ఇవ్వట్లేదు. అదేమంటే మాకు భయమండి అన్నారు. మరి భయమంటే మరి మీరంత కష్టపడి వీడియోలు చేస్తున్నప్పుడు ఛానల్ monetization అవ్వాలి కదా! monetization అవ్వాలంటే ఈ రూల్ అనేది కంపల్సరీ. ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోలు చేస్తే బెస్టా? లాంగ్ వీడియోస్ చేస్తే బెస్టా అని. షార్ట్ వీడియోసు బెస్టే, లాంగ్ వీడియోసు బెస్టే. షార్ట్ వీడియోస్ ఏంటంటే మనకి మనీ పరంగా చూస్తే, మనీ పరంగా చూస్తే లాంగ్ వీడియోస్‌కి ఎక్కువ అమౌంట్ వస్తాయి. షార్ట్ వీడియోస్‌కి కొంచెం, కొంచెం కాదులే చాలా తక్కువ అమౌంటే వస్తాయి. సో, ఏంటంటే కానీ మనకి షార్ట్ వీడియోస్ వల్ల మన ఛానల్ అనేది బాగా రీచ్ అవుతుంది. అసలు షార్ట్ వీడియో పెట్టగానే రీచ్ ఎళ్ళిపోతుంది గదా! అలాగా షార్ట్ వీడియో ఎక్కువగా రీచ్ అవుతుంది. అండ్ సో, దానివల్ల మనకి సబ్స్క్రైబర్స్ బాగొస్తారనమాట. అదే లాంగ్ వీడియో వల్ల ఏంటంటే మనకి అమౌంట్ బాగొస్తాయి. ఇప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ బాగుంటేనే కదా మన లాంగ్ వీడియోస్ కూడా చూసేది. సో, అందుకని అది ఇంపార్టెంటా, ఇది ఇంపార్టెంటా అని ఏం లేదు. రెండు చేయాలండి. ఎందుకంటే నన్ను కొంతమంది ఈ కామెంట్స్ పెడుతున్నారనమాట. అక్క షార్ట్ వీడియోస్ బెస్టా? లాంగ్ వీడియోస్ చేసుకుంటే బెస్టా అనని. ఇప్పుడేంటంటే లాంగ్ వీడియో మీరు ఒక టెన్ మినిట్స్ అలా వీడియో పెట్టినప్పుడు కొత్త వాళ్ళు ఎవ్వరు దాన్ని ఓపెన్ చేసి ఓ ఏముందో ఇందులో అని ఓపెన్ చేసి చూడడానికి ఇష్టపడరు. అదే మీరు లా షార్ట్ వీడియో చేశారనుకో, షార్ట్ వీడియో చూస్తూ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు ఖచ్చితంగా మీ లాంగ్ వీడియో కూడా ఓపెన్ చేస్తారు. సో, మనకేంటంటే మెయిన్ మన ఛానల్ రీచ్ అవ్వాలి అని అంటే మాత్రం షార్ట్ వీడియోస్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయండి. వాళ్ళ వీడియోస్ వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ వాళ్ళ ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి. షార్ట్ వీడియోసే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చాలామంది కొంతమంది ఎలా చేస్తారంటే స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు షార్ట్ వీడియోస్ తోటే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే షార్ట్స్ వల్ల రీచ్ ఎక్కువ ఉంటుంది, సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. కొంచెం కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తారనమాట. సో, అప్పుడు ఏంటంటే వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా లాంగ్ వీడియోస్ చూస్తారు. అంతేగాని మీరు ఓన్లీ షార్ట్సే చేసుకున్నారంటే మీకు అంత గ్రోత్ ఉండదండి. ఓన్లీ షార్ట్సే చేసుకుంటే మనీ తక్కువ వస్తాయి. అండ్ లాంగ్ వీడియోస్ చేసుకుంటే మనీ బాగా వస్తాయి. సో, మీ ఛానల్ గ్రోత్ అవ్వాలంటే షార్ట్ వీడియోస్ అనేది కంపల్సరీ. సో, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే రెండు చేయండి. బట్ ఏంటంటే మీకు డైలీ లాంగ్ వీడియో అనేది పెట్టకండి. ఎందుకంటే డైలీ లాంగ్ వీడియో పెట్టాలి పెట్టారంటే మీరు ఈరోజు నేను లాంగ్ వీడియో పెట్టాను, పక్క రోజు మళ్ళీ పెట్టాను అనుకో, ఈ ముందు రోజు పెట్టిన వీడియో ఆగిపోతుంది. ఆటోమేటిక్గా కొంచెం తగ్గిపోతుందండి దానికి. పక్క రోజు నెక్స్ట్ డే పెట్టిన వీడియో ఇప్పుడు ఫ్రెష్గా ఈ వీడియో వచ్చింది కాబట్టి ఇది చూస్తారు, కానీ ముందు రోజు వీడియో అనేది అంత ఇంట్రెస్టింగ్గా చూడరు అనమాట. సో, అందుకని మీరు day by day video long video పెట్టుకుంటూ బట్ షార్ట్ వీడియో అనేది డైలీ ఒకటి పెట్టండి. షార్ట్ వీడియో డైలీ ఒకటి పెట్టడం వల్ల మీ ఛానల్ అనేది చాలా బాగా రీచ్ అవుతుంది. ఎవరైనా నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అక్క, వ్యూస్ రావట్లేదు అక్క అంటే మీరు షార్ట్స్ అనేది మంచిగా చేయండి. చాలామంది కుకింగ్ ఛానల్స్ చేస్తున్నారండి. లాంగ్ వీడియోస్‌లో మంచిగా కుకింగ్స్ పెడుతున్నారు. షార్ట్స్‌కొచ్చేసరికి ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. ఇంట్లో ఏదో ఒక పిల్లలు డాన్స్‌లేయడం అనేదో, ఏదో ఒకటి, ఏదో ఒక సాంగ్ ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. కానీ ఇదే కుకింగ్ వీడియోని, కుకింగ్ చేస్తాం కదా! ఈ కుకింగ్ షార్ట్స్‌లో చేస్తే మాత్రం సబ్స్క్రైబర్స్ చాలా బాగా వస్తారండి. నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఎక్స్‌పీరియన్స్ ఉంది. నేను చాలా ఛానల్ చూస్తున్నాను కదా! మీకు కావాలంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు లాంగ్ వీడియోస్ చేసే కుకింగ్ వీడియోస్ ఒక్కసారి షార్ట్ వీడియోస్‌లో చేసి చూడండి. అసలు మీకు రీచ్ అనేది చాలా బావుంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ వాళ్ళు ఒక ఫుల్ బిర్యానీనే షార్ట్ వీడియోలో పెట్టేస్తారు. అసలు ఎందుకంటే వాళ్ళకి దానివల్ల ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. వాళ్ళ ఛానల్ రీచ్ అవుతుంది. సో, దానివల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ ఏంటంటే లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ చూస్తున్నారనమాట. సో, అంతేగాని మనం షార్ట్ వీడియోస్ ఆపేసి డబ్బులొస్తాయి కదా అని డైలీ లాంగే చేసుకుంటా ఉన్నామంటే మన ఛానల్ అనేది రీచ్ అనేది కొంచెం తగ్గుతుంది. సో, మన ఛానల్ కూడా పబ్లిక్‌లోకెళ్ళాలి, అందరూ చూడాలి కాబట్టి షార్ట్ వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో, మీరు షార్ట్స్ కూడా చేయండి. సో, నేనిచ్చే సజెషన్ అయితే ఇదేననమాట. ఇంకా మీకేమన్నా డౌట్లు ఉన్నాయి అనంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసేయండి. సో, ఇంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. జస్ట్ వీడియో చూసేసి వెళ్ళిపోతున్నారు. ఒక లైక్ చేయొచ్చు కదా! అంటే నేను ఇంత కష్టపడి మీ గురి ఇన్ని తెలుసుకొని చెప్తున్నాను కదా అని అనేసి. సో, ఇంతే వీడియో అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ బాయ్.